హాయ్ హలో అందరికీ, welcome back to my channel. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం. ఈ వారం అయితే అస్సలు ఒక్క వీడియో కూడా చేయలేదనమాట. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అసలు రక్తం లేదని చెప్పారు. హాస్పిటల్కి వెళ్తే బాగా బాగా ఫుడ్ తినాలి, బాగా ఫ్రూట్స్ అవి తింటే బాగా రక్తం పెరుగుతుంది, మీకు అస్సలు బ్లడ్ లేదు, బ్లడ్ పెరగాలి బాగా అని చెప్పారు. ఈ టెన్షన్లో ఉన్నాను, అందుకే వీడియోస్ అయితే చేయలేకపోయాను అనమాట. అంటే చేయలేకపోయాను, ఇంకంతే, అలా అయిపోయిందనమాట. ఇంకా నేనైతే ఈరోజు సండే ఎలా అయిందంటే, మాకు మా ఆయన గారు రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చారనమాట, వారానికి సరిపడా.
రోడ్ టర్నింగ్ కదరా.
ఈరోజు అయితే చికెన్ మటన్ కూడా తీసుకొచ్చారు. ఎందుకంటే మేము ఒక 10-12 రోజుల నుండి అయితే మేము చికెన్ మటన్ అయితే తినట్లేదు అనమాట.
ఎవరు తిట్టడానికి లేదు
ఈరోజు అయితే ఫ్రెష్గా తీసుకొచ్చారు. నేనైతే వండేసాను అనమాట. మా ఆయన గారికి మటన్ వండాను, మాకైతే చికెన్ వండాను.
కండక్టర్ బస్సు 170 రూపాయలతో బస్సు పోగొట్టి
వేడివేడిగా మా ఆయన గారికి మటన్ వేసి చక్కగా బిర్యానీ చేసి, ఈ బిర్యానీలో అసలు ఎక్కువగా మసాలాలు కానీ ఏముండవండి, చాలా సింపుల్గా ఉంటుంది, చిన్నపిల్లలు హ్యాపీగా తినొచ్చు. అందుకే నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను అనమాట. నేనైతే వేడివేడి బిర్యానీ అలాగే మటన్ వేసి మా ఆయన గారికి పెట్టేశాను. మా పిల్లలు చికెన్ వేసుకొని తినేసారు, నేను కూడా తినేసాను అనమాట. ఇంకా అందరం భోజనం చేశాక కాసేపు కూర్చున్న తర్వాత బయటికి వెళ్దామని చెప్పి మేమైతే మా ఆయన గారు నేను రెడీ అయ్యాం. రెడీ అయ్యి కొంచెం దూరం వెళ్ళేసరికి వర్షం స్టార్ట్ అయింది.
పోయింది కదా అది.
ఒక పక్కన వర్షం, ఒక పక్కన ఎండ. వర్షాలు వర్షాలు అంటారు, మాకు వర్షాలే లేవండి. మాకు అస్తమాన ఎండ ఎక్కువగా కాస్తుంది. ఎప్పుడో ఒకసారి 10 నిమిషాలు అలా వర్షం వచ్చి అలా వెళ్ళిపోతుంది అనమాట. అలాగే ఈరోజు కూడా వచ్చిందనమాట. ఏదో అలా అలా వచ్చి ఇలా వెళ్ళిపోయింది. అంటే మేము బయటికి వెళ్దాం అనుకున్నప్పుడు వచ్చిందనమాట. ఇంకొద్దులే వర్షం వస్తుంది కదా అని కూర్చున్నాక 10 నిమిషాలకి ఆగిపోయింది అనమాట.
ఏదో తినాలని తింటుందంట.
ఇక్కడ చూసారా, మా వాడికి చికెన్ బాగా నచ్చిందంట, సూపర్ అని చెప్తున్నాడు.
దుమ్ములు దుమ్ములు
మా నిత్య అయితే నవ్వుతున్నాడు అలా చెప్తుంటే. ఇంకా పిల్లలు అయితే హ్యాపీగా అయితే భోజనం చేస్తారనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాం బయటికి.
బావా మటన్ ఎలా ఉంది బావా?
తిని పడుకున్నానంటే అర్థం చేసుకో.
బయటకి అయితే స్టార్ట్ అయిపోయాం పనికి వెళ్ళడానికి, పని మీద బయటికి వెళ్ళడానికి. ఇంకా మేము వెళ్ళాం. కానీ ఈరోజైతే నేను సండే పని అయితే అవ్వలేదనమాట.
మొత్తం ఫుల్ వర్షం వచ్చేస్తుంది, బయటికి వెళ్దాం మా ఆయన వల్లే.
ఇంక మేము ఇంటికైతే వచ్చేసాం.
ఫుల్ అసలు ఫుల్ వస్తుంది వర్షం.
కొత్త వాళ్ళైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ లైక్ చేయండి.
ఎండ కాస్తుంది, వర్షం వస్తుంది.
అయితే నాకు ఒంట్లో బాగాలేదని చెప్పి, అసలు బ్లడ్ లేదని చెప్పారు డాక్టర్ గారు, అందుకే వీడియోస్ చేయలేదు. చెప్పు చెప్పు.
ఇది ఏం చెప్పాలి?
మళ్ళీ చెప్తాను. హాయ్ అండి, ఈ వారం రోజులు బట్టి నేను వీడియోస్ చేయలే, ఎందుకంటే
ఎందుకంటే బ్లడ్ లేదు.
బ్లడ్ లేదని చెప్పారు డాక్టర్ గారు, రెస్ట్ తీసుకోమన్నారు.
కెమెరా ఇక్కడ ఉంది, ఇక్కడ ఎక్కడ చూస్తున్నావు?
బావా, మళ్ళీ మళ్ళీ మళ్ళీ. ఆ?
కొన్ని పట్టుకుని సాయం చేస్తానులే, అంత కష్టపడి చెప్పు, ఏం చెప్పాలనుకుంటున్నావు?
హాయ్ అండి, ఈ వారం అంతా వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే నాకు బ్లడ్ బాగా తక్కువగా ఉందంట. బ్లడ్ పెంచుకునే పనిలో ఉండమన్నారు, వీడియోస్ అవి పెట్టొద్దన్నారు. ఇప్పుడు నీ డైలాగే చెప్పు.
ఏం చెప్ప మర్చిపోయాను.
అదే, నీకు బ్లడ్ లేదా? రోజు నా బ్లడ్ తాగుతున్నావు కదా, నువ్వు తాగిన బ్లడ్ అంతా ఏం చేసావు అని చెప్పాలి.
అదేనండి.
అదే బావా.
నేను చెప్పాలనుకున్నదే.
బ్లడ్ తక్కువగా ఉండడం వల్ల నేను వీడియోస్ చేయలేదు వారం రోజులు. బ్లడ్ బాగా పెరిగింది.
ఎందుకు పెరగదు? డైలీ నా రక్తం తాగుతున్నావు కదా.
ఏం కాదు, దానిమ్మకాయ రసం తాగినండి.
అబ్బా.
వీళ్ళ బ్లడ్ అంట, నా బ్లడ్ ఏం తాగుతున్నారు, వీళ్ళ బ్లడ్ నేను తాగుతున్నాను అంట. అన్ని చూసారు కదండి, ఇవాళైతే మేమైతే చికెన్ మటన్ వండేసుకుని అలా బయటికి వెళ్దామంటే అలా పెద్ద వర్షం వస్తుంది అనమాట. ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది. నేనైతే ఇంకా ఈ వారం అయితే ఇదే మా ఇంట్లో ముచ్చట్లు. Okay friends, bye bye, thank you for watching, please subscribe.